నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు మరొక స్నాక్ ఐటెం లేకపోతే మనకి టైంపాస్ కోసం తినే బ్రెడ్ పిజ్జాని మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అవునండి, చాలా సింపుల్గా చేసుకునే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకునేటువంటి బ్రెడ్ చీజ్ శాండ్విచ్ అండి. లేకపోతే Bread pizza కూడా ఉండొచ్చు. శాండ్విచ్ కంటే పిజ్జా అంటేనే బాగుంటుంది. దీనికోసం చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, పిల్లలకు పెట్టినా కూడా ఈజీగా తినేస్తారు. దీన్ని double decker cheese pizza with bread అండి. దీనికోసం ముందుగా నేను బ్రెడ్ స్లైస్ తీసుకున్నాను. బ్రెడ్ స్లైస్ తీసుకున్న దాన్ని కాస్త రోల్ చేసుకున్నానండి. రోల్ చేసుకుని దాని మీదకి మనకి ఏం చేశానంటే అండి, మనకి ఇంట్లో పిజ్జా సాస్ ఉంటుంది కదండి, పిజ్జా సాస్ మైనస్ కలిపి కొద్దిగా అప్లై చేశానండి. అవునండి, మైనస్ కలుపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. దీనికి బ్రెడ్ స్లైసెస్కి మనం డబల్ డెక్కర్ అన్నాం కాబట్టి దీనికి రెండు స్లైసెస్ మీదకి ఫుల్గా నేను ఇలా పిజ్జా మైనస్ సాస్ అనేది అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత నేను పర్టికులర్గా చీజ్కి సంబంధించినటువంటి పిజ్జాకి సంబంధించిన చీజ్ అనేది వాడతలేదండి. రెగ్యులర్గా ఇంట్లో ఉన్న చీజ్ క్యూబ్స్ ఉన్నాయండి, వాటితోనే వాడుతున్నాను. దీంట్లో కాస్త టమాటోస్ అండ్ క్యాప్సికమ్ ముక్కలు ఉన్నాయి కదా, ఉంటాయి కదండి ఇంట్లో, క్యాజువల్గా ఉంటాయి ఎవరింట్లో నేను, వాటిని నేను వేసాను అన్నమాట. వాటిని వేసి ఆనియన్ ముక్కలు ఉంటాయి కదండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి చక్కగా వేసుకున్నాము. ఒక లేయర్ అనేది రెడీ అయిపోయిందండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మనము తినే ఫుడ్లో ఎన్ని కలర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయో మన హెల్త్ కూడా అంతే బాగుంటుంది అంటండి. మనం అన్హెల్దీ తిన్నా కూడాను అందులో హెల్దీగా తినాలంటే ఎలాంటివి ట్రై చేయాలండి. సెకండ్ లేయర్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన మొత్తం మిశ్రమాన్ని ఈ లేయర్తో చేసినటువంటి మొత్తం ఈ బ్రెడ్ స్లైస్ని ఏం చేద్దామంటే అండి, ఒక ప్యాన్ అనేది తీసుకోవాలండి. మీరు ప్యాన్ అయితే పాన్ తీసుకోవచ్చు, లేకపోతే తవా ఉంటే తవా తీసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏమి లేదు. ఎందుకంటే నేను ప్లెయిన్ తీసుకున్నాను అనమాట. దీన్ని నేను ఆయిల్ కానీ బటర్ కానీ గీ కానీ ఏం అప్లై చేయడం లేదండి. డైరెక్ట్గా వీటిని పెట్టేసేసి దాని పక్కన వాటర్తో నిండినటువంటి ఒక బౌల్ అనేది పెడుతున్నానండి. దీనివల్ల సిమ్లో పెడితే ఏమవుద్దంటే అండి, మనకి ఈ బౌల్లో వాటర్ ఏదైతే ఉంటుందో ఈ వాటర్ స్టీమ్కి మనకి బ్రెడ్లో ఉన్న చీజ్ అనేది మెల్ట్ అయ్యి వెజిటేబుల్స్ కూడా మనకి పైన గార్నిష్ చేసిన వెజ్జెస్ కూడా లైట్గా స్లైట్లీ కుక్ అయ్యి బేస్ అనేది క్రిస్పీగా తయారవుతుందండి. ఒక్కసారి నేను చెప్పినట్టుగా మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీరు ఆయిల్ లేకోకుండా వితౌట్ ఆయిల్తో మీరు బ్రెడ్ డబల్ డెక్కర్ పిజ్జా అనేది ఈ విధంగా ట్రై చేయండి.
డ్యామ్ షూర్ అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేయమంటారు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందండి. నేను దీన్ని బనానా లీఫ్లో పెట్టి సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది నచ్చుతుందండి. మీకు నచ్చినట్టయితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి, చాలా తక్కువ టైంలో అయిపోయే రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. మీకు నా వీడియోస్ నచ్చినాయి అనుకుంటున్నానండి. ఓకేనండి. నా వీడియోస్ని అలాగే మీరు మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటకాలు మేము ముందుకు తీసుకొస్తానండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీరు నా వీడియో చూసినందుకు thanks అండి. Thank you so much.